ఏ సిక్స్గా ఉన్నటువంటి అమర్ భట్ ఇతను ఖమ్మం పట్టణంలో గూర్ఖగా పనిచేస్తూ ఈ యొక్క నేరస్తుల మూటాకి ఆశ్రయం ఇచ్చి నేరస్తుల ప్రణాళికలు నేరం చేసే ప్రణాళికలో అదేవిధంగా నేరస్థలం ఏదైతే మన జ్యువెలరీ షాప్ని రెక్కివేయడంలో వాళ్ళకు ఆర్థిక సహాయ సహకారాలను అందించడంలో ఈ అమర్భట్ చాలా అతని యొక్క తోడ్పాటు ఈ నేరస్తులకు ఉంది కాబట్టి అతన్ని కూడా ఈ మనం అపరెండ్ చేయడం జరిగింది ఈరోజు ఆయన సమక్షంలో నుంచి ఒక ఐదు వేల రూపాయలని రికవరీ చేయడం జరిగింది ఇందులో గమనిస్తే ఈ ఐదు నేరస్తులు ఎవరైతే ఫిజికల్గా మనకు నేరంలో పార్టిసిపేట్ అయినారో అందులో ముగ్గురు నేపాల్ దేశానికి చెందినటువంటి వాళ్ళు ఇద్దరు వెస్ట్ బెంగాల్ రాష్ట్రానికి చెందినటువంటి వాళ్ళు ఈ ముగ్గురు నేపాల్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు మెయిన్ అక్యూట్గా ఉన్నటువంటి ప్రకాష్ అనిల్ కుమార్ ఈ ఏ సిక్స్ అమర్ భట్టు ఇద్దరు కూడా ఖమ్మంలో గూర్ఖా చేస్తూ అక్కడ నివాసం ఉంటూ ఏ సెవెన్ యశోలతోటి ఇతను క్లోజ్గా ఉంటూ ఈ యొక్క ఏ షాప్లలో ఏ ప్రాంతాల్లో మనం దొంగతనం చేయాలనేటువంటిది ప్రతిరోజు ప్రణాళికలు రచించుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు ఈ క్రమంలో ఏ వన్ ఎవరైతే ప్రకాష్ అనిల్ కుమార్ ఉన్నారో ఇతను ఇంకా నేపాల్ నుంచి ఇద్దరిని పిలిపించుకొని అదేవిధంగా బెంగాల్ నుంచి ఇంకొక ఇద్దరిని సమకూర్చుకొని ఈ నేర నేరానికి ఫిజికల్గా మనం ఇరవై ఒకటో తారీఖు రోజు మన సూర్యాపేట పట్టణంలో ఉన్నటువంటి జ్యువెలరీ షాపులో దొంగతనానికి పూనుకున్నారు ఈ దొంగతనానికి సంబంధించి డిఎస్పి సూర్యాపేట ప్రసన్న కుమార్ అదేవిధంగా టౌన్ ఎస్హెచ్ సిఐ మన వెంకన్న అదేవిధంగా సిసిఎస్సిఐ శివకుమార్ అండ్ ఎస్హెచ్ఓ టూ టౌన్ శివతేజ అండ్ ఎస్ఐ సిసిఎస్ హరికృష్ణ అండ్ మిగతా మన సిసిఎస్కి సంబంధించిన వాళ్ళు లాండ్ ఆర్డర్కి సంబంధించిన వాళ్ళు ఒక ఐదు టీములుగా వివిధ రాష్ట్రాల్లో మనం వీళ్ళను వేటను కొనసాగించడం జరిగింది ఈ క్రమంలో మనం ఇతన్ని ఏ ఫోర్ మాలిక్ మొల్లాని తీసుకోవడం జరిగింది ఏ సిక్స్ అమర్భట్ని తీసుకోవడం జరిగింది మిగతా అక్యూజులను కూడా ట్రేస్ అవుట్ చేయడానికి మనం ఇంకా టీములు కంటిన్యూ అవుతున్నాయి ఖచ్చితంగా మనం మిగతా అక్యూజులందరినీ పట్టుకొని మన దగ్గర పోయినటువంటి సొమ్మును రికవర్ చేయడానికి మన పోలీసు ప్రయత్నం చేవన్ అనేటువంటి ప్రకాష్ అనిల్ కుమార్ ఎవరైతే ఉన్నారో ప్రకాష్ అనిల్ కుమార్ గతంలో ఖమ్మం జిల్లాలో మనకు కొన్ని అఫెన్సుల్లో నేరస్తులుగా ఉన్నాడు ఖమ్మం జిల్లాలో అదేవిధంగా ఖమ్మం పక్కన ఉన్నటువంటి పట్టణాలలో ఈ బ్యాంకుల దొంగతనంలో ప్రయత్నం చేసి విఫలమైన కేసుల్లో వీళ్ళు అరెస్టుగా ఉన్నారు ఇప్పుడు ఈ ఏసిక్ భట్తో కలిసి ఖమ్మం జిల్లా కేంద్రంలో వీళ్ళంతా కూడా ఈ గూర్కా నైట్ వేలలో గూర్ఖా పనులు చేస్తూ వీళ్ళు జీవిస్తున్న క్రమంలో వీళ్ళకొక ఈజీగా డబ్బు సంపాదించాలనేటువంటి ఆశతోటి వీళ్ళు ఏం చేశారంటే ఏదైనా ఒక పెద్ద ఎత్తున మనం లబ్ధి పొందే విధంగా దొంగతనం చేయాలనేటువంటి ఒక ప్రణాళికలు రచించే క్రమంలో వీళ్ళు ఏవన్ ప్రకాష్ అనిల్ కుమార్కి గతంలో పరిచయం ఉన్నటువంటి వెస్ట్ బెంగాల్కు సంబంధించినటువంటి గ్యాస్ వెల్డింగ్ పనులు కట్టింగ్ పనులు చేసేటువంటి వాళ్ళని ఇతను ఆశ్రయం తీసుకోవడం జరిగింది ఇదే కాకుండా మనం ఇక్కడ అఫెన్సులు చేసి మన దేశానికి పారిపోయినట్లయితే మన దేశం నుంచి వీళ్ళు మనల్ని పట్టుకరాలేరు అనేటువంటి ఉద్దేశంతో నేపాల్ నుంచి కూడా ఒక ఇద్దరిని పిలిపించుకోవడం జరిగింది ఈ విధంగా అనిల్ కుమార్ ఇక్కడ ఉంటూ అమర్భట్టు సహాయాన్ని అదేవిధంగా ఏ సెవెన్ యశోదా సహాయాన్ని తీసుకొని ఈ యొక్క మొత్తాన్ని ఏ విధంగా అఫెన్స్ చేయాలనేటువంటి వ్యూహరచన చేసిన తర్వాత ఇద్దరిని వెస్ట్ బెంగాల్ నుంచి ఇద్దరిని నేపాల్ నుంచి వీళ్ళు పిలిపించుకొని అఫెన్స్ చేయడానికి ఒక వారం రోజుల ముందు పిలిపించుకొని ఇక్కడ వాళ్ళకు ఆశ్రయం ఇచ్చి మొత్తం వ్యూహరచన చేసి ఈ దొంగతనాన్ని చేయడానికి పూనుకున్నారు